ఆయన ఉమ్, అయితే యూపీ ఉత్తరప్రదేశ్ లో ఒక నాయకుడిది, బీజేపీకి చెందిన ఒక నాయకుడు ఒక బాబన్ సింగ్ రఘునాయక్ రఘువంశీ ఆ, ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది.
హాయ్ హాయ్. బాబన్ సింగ్ రఘునాయక్ రఘువంశీ
మంచి కసి మీద ఉన్నట్టున్నాడు నా కాక. ఎట్లా ఫీల్ ఏంటన్నా ఆ వీడియో చూస్తే ఎలా అనిపించింది?
అది ఒక నిరంతరం ప్రజల కోసము కొట్లాడి ప్రజలు ఓటేసి గెలిపించి ప్రజా సమస్యల పైన పోరాడాల్సిన వ్యక్తి ఆ- అలాంటి వీడియోలు చేయడం అంటే చాలా స- దురదృష్టము. ఇలా ఇలా బీజేపీ పార్టీ అంటేనే సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి పార్టీ.
ఉమ్,
ఇలా సనాతన ధర్మం కోసం చెప్పే వాళ్ళు ఇలాంటి ఆ డ్యాన్సులల్లా పబ్బులల్లా అలాంటి అశ్లిష్టమైనటువంటి చేష్టలు చేయడం చాలా బాధాకరమైన విషయం.
ఉమ్,
ఇలాంటి ఎమ్మెల్యేని కంపల్సరీ వారి సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఉమ్,
ఎందుకంటే ప్రజలకు మంచి చెప్పాలి, ప్రజలకు ప్రజాపాలన చేసేటువంటి ప్రజలు అవకాశం ఇచ్చి ఒక ఎమ్మెల్యే గెలిపిస్తే ఎమ్మెల్యే చేసే పనులు ఇవా?
ఉమ్,
ఇలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. అక్కడ ఉన్నటువంటి యూపీ గవర్నమెంట్ వారి ఎమ్మెల్యే పదవిని సభ్యత్వాన్ని రద్దు చేయాలి.
ఉమ్,
ఇలాంటి చేసేటువంటి సరే వ్యక్తిగా సరే నీ- మీరు ఏదున్నా కూడా నాలుగు గోడల మధ్య జరిగేటువంటిది వేల మందిలో వీడియోలు తీయడం కూడా జరిగి ఆ విధంగా అట్లాంటి పిచ్చి చేష్టలు చేయడము వీరికి సరికాదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశంలో ఇలా ప్రజల ద్వారా ఓటేసి గెలిపించుకొని మిమ్మల్ని ఇంత ప్రజాక్షేత్రంలో చట్టసభలకు పంపిస్తే వీరు ఎలాంటి ఇలాంటి పని కాబట్టి కంపల్సరీ వీరిని వీ- వీరి సభ్యతని రద్దు చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఓకేనా, thank you.